అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం యూట్యూబ్ బ్యాచ్, వాట్సాప్ బ్యాచ్. ఇక మన మనకు తెలియదు, చరిత్ర వెనుక తెలియదు, ముందు తెలియదు, రాజనీతి తెలియదు. వాడు సరిగా ఒకటి రెండు మూడు ఐదో తరగతి కూడా సక్క చక్కగా పాస్ కాదు. పెద్ద పెద్ద మేధావులకి పొలిటికల్ అనాలిసిస్ ఇవ్వడం ఎందులో చూసి, యూట్యూబ్లో చూసి, వాట్సాప్ గ్రూపులలో ఉండి వాట్సాప్ గ్రూపులలో చూసి. ఇప్పుడు మళ్ళీ అందులో వీళ్ళు అంబేద్కర్ ఐడియాలజీని ముందుకు తీసుకుపోతున్నారట. అంబేద్కర్ ఐడియాలజీ ఫాలో అవ్వకుండా కాన్సీరామ్ వచ్చిండు, కాన్సీరామ్ మాయావతిని తయారు చేసి ముఖ్యమంత్రిని చేసిండు. ఇప్పుడు విశారదన్ మహారాజు, అసలు విశారదన్ మహారాజు విశారదన్ మహారాజు అనొచ్చా? ఇప్పుడు అంబేద్కర్ని ఫాలో అయ్యేటోడు విశారదన్ మహారాజు అనొచ్చా? విశారదన్ మహారాజు అనొచ్చా? అంబేద్కర్ని ఫాలో అయినవాడైతే ఇక్కడ చూడండి, ప్రకరణ పద్దెనిమిది బిరుదుల రద్దు. ఇది కాన్స్టిట్యూషన్లో, ఇది మన రాజ్యాంగంలో. ఇక్కడ చూడండి, కనిపిస్తారు. భారతదేశంలో అనాదిగా ప్రస్తుత సాంప్రదాయంగా కొన్ని కొంతమంది వ్యక్తులు ప్రసాదించే బిరుదులను, కీర్తి చిహ్నాలను నిషేధించడం జరిగింది ఆర్టికల్ ఎయిట్ ఎయిటీన్ ప్రకారం. ఇత అందులో ఉన్న స్వదేశీ బిరుదులు, విదేశీ బిరుదులను కూడా నిషేధించడం అనేది. ఇప్పుడు రాజ్యాంగాన్ని ఫాలో అయ్యేటోళ్ళైతే విశారదన్ మహారాజు అని ఎట్లా పెట్టుకుంటావు? నువ్వు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఫాలో అయ్యేటోనైతే, కాన్సీరామ్ సిద్ధాంతాలు ఫాలో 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 అయ్యేటోనైతే, కాన్సీరామ్ పార్టీని నువ్వు తీసుకొని నీ చేతుల మీద తీసుకొని ఆయన ఐడియాలజీని నువ్వు ముందుకు తీసుకొని పోవాలి. నువ్వు పార్టీ పెట్టడానికి కారణం ఏంటి? నీ వ్యక్తిగత సౌలభ్యం కోసమే కదా. అంబేద్కర్ ఐడియాలజీని, కాన్సీరామ్ ఐడియాలజీని ఫాలో అయ్యేటు నీకు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళకు వ్యతిరేకంగా నువ్వు ఈ చదువుకున్న బ్యాచ్ని అంతా లాగు లాగు వాళ్ళ వాళ్ళు లాగేసుకుంటారు, లాగులు వేసుకుంటారు ఆర్ఎస్ఎస్ బ్యాచ్. వీళ్ళు పాయింట్ సేమ్ డ్రెస్ కోడ్, వాళ్ళు కర్రలు పట్టుకుంటారు, ఇది కాకపోతే దీనికి పాయింట్, వీళ్ళు పైన బులుగు చొక్క. ఈ బ్యాచ్ని అంతా తయారు చేసి జనాల మీదకి వదిలిపెడితే, నేను ఒకటే చెప్తున్నా, టీచర్లకి విదేశాలలో ఉన్న చాలామందికి ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు ఎవరైనా డొనేషన్లు ఇచ్చేవాళ్ళు ఉంటే అసలు డొనేషన్లు ఇవ్వకండి.
ఏం జరుగుతుంది అసలు? ప్రవీణ్ కుమార్ సార్ను విమర్శించే అంత సరే, విశారదను విమర్శిస్తే అదొక లెక్క, ఆయనకు రాజనీతి తెలుసు. ఈ ఐదో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి బ్యాచ్ కూడా విమర్శిస్తుందంటే ఏం తెలుసు? ఆ యూట్యూబ్లలో చూసుడు, ఆ వాట్సాప్ బ్యాచ్లో వచ్చిన బ్యాచ్లో ఒక గ్రూప్లో ఉంటారు, ఆ గ్రూప్లో పోస్టులు వస్తే అవి నెడతారు, ఆడి వరకే తెలుస్తుంది చరిత్ర. ఆ రెండు ఆ రెండు బిట్లే, ఆ వెనక తెలియదు, ముందర తెలియదు. ఇక దాన్ని పట్టుకొని అబ్బా నీ అమ్మ ఈ మొబైల్స్ వచ్చినా కానీ అంతకుముందు లేదు. ఈ రెండు వేల పది వరకు ఫోన్లు ఎక్కువ వాడుకోలో లేవు ఎంతో కొంతమందికి తప్ప. అప్పుడు ఏ నాలుగు ఎక్కడో అక్కడ ఎప్పుడైతే ఈ ఫోన్లు వచ్చినాయో ఈ ఫోన్లలో చూడడం, విమర్శించడం, వాడు చెప్పేది నమ్ముతారు. కానీ వెనకాల ఏం జరుగుతుంది? రాజ్యాధికారం, రాజ్యాధికారం ఎవరికి కావాలో రాజ్యాధికారం? ఇప్పుడు రా అంటే మీరు వంద మంది మీరు దళితులు ఉంటే వంద మందికి రాజ్యాధికారం కావాలా? రిజర్వేషన్ పరంగా వద్దు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే నీకు ఫిఫ్టీన్ పర్సెంట్ నీకు వస్తుంది చూసుకో. రాజ్యాధికారం ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పోరాడుతున్నానని చెప్తున్నారు. ఎక్కడ పోరాడుతున్నారు ఎస్సీ ఎస్టీ బీసీల కోసం? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాజ్యాధికారం వచ్చినట్టు కదా, మోడీ బీసీ రాజ్యాధికారం వచ్చినట్టు కదా, ప్రెసిడెంట్ ఎస్సీ రాజ్యాధికారం వచ్చినట్టు కదా. ఇంకేం కావాలి? మీరు వంద మంది ఉంటే వంద మంది అందులో ఉండాలా? అదే రాజ్యాధికారం. రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు ఏంది D S P party? Dalit Shakti programme. నీకు ఇరవై మూడు ఏళ్ళ కాంచి ఉద్యమం చేస్తున్నావు, అప్పటికాంచి లేదు రాజకీయాలకు రావాలని ఈ మధ్యలో ఎందుకు వచ్చింది? దాన్ని Dalit Shakti programme D S P party, Dharma Samaj party అని ఇప్పుడు చేసిన అప్పటి నుంచే చేయాలి కదా రాజకీయం. మొన్నటిదాకా ప్రవీణ్ కుమార్ సార్ బీఎస్పీలో లేడు కదా, నీ మెడల మీద వేసుకొని మోయపోయినావు. నువ్వు ఎవరికి సపోర్ట్ చేయలేదు ఎప్పుడు. తీన్మార్ మల్లన్న నిలబడితే తీన్మార్ మల్లన్న సపోర్ట్ చేయలేదు. నువ్వు కదిరకృష్ణ నిలబడితే కదిరకృష్ణకు సపోర్ట్ చేయలేదు. నువ్వు ఒక ఎవరిని కూడా నువ్వు ఎవరిని కూడా ఏ మందకృష్ణ మందకృష్ణ నిలబడితే మందకృష్ణకు సపోర్ట్ చేయలేదు. వాళ్ళందరికంటే నువ్వు ఒక్కొని మేధావి.
ఈ వాట్సాప్ బ్యాచ్ని, యూట్యూబ్ బ్యాచ్ని తీసుకొని కర్రలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుకుంటా. ప్రవీణ్ కుమార్ సారు గొప్ప వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలో తెలిసిన వ్యక్తి, ఒక అక్షరాస్యత ఎట్లా పెంచాలో తెలిసిన వ్యక్తి, ఒక వృద్ధి రేటు ఎట్లా తీసుకురావాలో తెలిసిన వ్యక్తి. మీది వెనకట రాజుల చరిత్ర చేసుకు చెప్పుకొని బతికే చరిత్ర. అదా కోరుకున్నది అంబేద్కర్, అదా కోరుకున్నది కాన్సీరామ్. చదువుకొని చూపించామన్నాడు. చదువుకున్న తర్వాత రాండి రాజకీయాలకి, పిల్లలను మంచిగా చదివియండి. ఏం తెలియదు పట్టుకొని ప్రవీణ్ కుమార్ సార్ను ఎట్లా పట్ట అట్లా మాటలు మాట్లాడితే చెయ్యిలు ఆయన ఇట్లా కింద ఉన్నాయి, ఈయన పైన ఉన్నాయి, ఏందది? ఆయన ఆయన చేతులు పట్టుకున్నట్టున్నది, ఇట్లా పైన ఉన్నాయి ఇట్లా కింద ఉన్నాయి కాదు. పివి నరసింహారావు చేతులు పట్టుకున్నట్టున్నది అందులో చూస్తే. ఎవరికైనా కొంచెం హార్షి అనిపిస్తే మన్నించండి. That's all. ఇంకా నేను ఎన్నో చెప్పాలనుకున్నా, ఏదో తట్టుకోలేక ఈ వీడియో చేయవలసి వచ్చింది.